Hello friends, hi, welcome to my channel. ఫైనల్గా అయితే నేను మోకాళ్ళ నడకతో అయితే ఫైనల్గా పూర్తి చేసుకున్నాను. ఇంకా దేవుని దర్శనం కోసం అయితే దబ్బున రాగానే రూమ్స్ తీసుకొని ఇంకా మంచి దర్శనానికి అయితే రెడీ అయిపోతున్నామండి. రెడీ నాకైతే చాలా కాళ్ళు అయితే నొప్పులు బాగా ఉన్నాయి. దర్శనం ఎంత టైం పడుతుందని చాలా భయం వేసింది. ఎందుకంటే కొంచెం పాదనడక కొంచెం మోకాళ్ళ నడకతో వచ్చాను కాబట్టి నాకు ఫుల్ టైర్డ్ అనిపించింది. కానీ పొద్దు నైట్ పడుకొని పొద్దున్న లేచే వరకల్లా నొప్పులు మొత్తం చెప్పుకోలేమండి, ఇలా మటుమాయం అయిపోయినాయి. నాకు ఎలాంటి నొప్పులు అయితే ఏం లేవు, చాలా ఫుల్ ఫ్రీగా అయిపోయినాను. బాడీ మొత్తం చాలా ఫ్రీ అయిపోయింది. ఇంకా నైట్ అయితే చాలా భయం వేసింది. నేను అసలు దర్శనం కూడా చేసుకుంటున్నా చేసుకొని చాలా భయం అనిపించింది. కానీ అలా ఏం లేదు, అనుకున్నట్లయితే ఏం జరగలేదు. చాలా అంటే చాలా మంచిగా దర్శనం అయింది. అయితే దర్శనానికి పోగానే నాకైతే టూ త్రీ అవర్స్ సిక్స్కి అయితే నేను దర్శనానికి లోపలికి వెళ్ళాను. నైన్ వరకు అలా బయటికి వచ్చేసాను. ఇంకా లోపలికి వెళ్ళి నేనైతే లడ్లు తీసుకొని ప్రశాంత్ తిని కాసేపు కూర్చొని బయటికి వెళ్ళే వరకు అయితే లెవెన్ అయిపోయింది. ఇంకా లెవెన్ నుంచి అయితే నేను బయటికి వచ్చేసాను. ఎందుకంటే ఆకలి వేస్తుంది, మనం అక్కడ అన్నప్రసాదం కూడా పెడతారు కదండి అక్కడ, సో దానికోసం వెళ్దామని ఫైనల్గా బయటికి వచ్చి దీపాలు ఇట్లా వెలిగించి చూడండి ఎంత బాగా ఇంకా ఇక్కడ దీపం వెలిగిద్దామని వచ్చానండి. ఇక్కడ ఫుల్ చాలా పబ్లిక్ ఉన్నారు. ఇంకా కొంచెం ఎండ బాగా ఉంది, ఎందుకంటే లెవెన్ కదా అండి, చాలా అంటే చాలా ఎండగా ఉంది. వచ్చి దీపారాధన చేసుకొని వెళ్ళి, ఇంత దూరం వచ్చి దీపారాధన చేసుకోకుంటే బాగుంటుంది కదా. సో వచ్చాను. నేనైతే చాలా టెన్షన్ అయిపోయింది నాకు, ఎందుకంటే అంత నడకతో కాలుతో నడిచి వచ్చి మళ్ళీ నేను దర్శనం చేసుకుని ఇంత తొందరగా అయితే ఇది కోలుకుంటానని అస్సలు అనుకోలేదు. సో ఫ్రెండ్స్, బస్సులో అయితే వెళ్తున్నాను తినడానికి. ఇక గుడి నుంచి తినడానికి కొంచెం దూరం, నాకు తెలిసి పక్కనే అండి, కానీ తెలియక నేనేం చేశాను, బయటికి వచ్చి గుడి నుంచి తినడానికి వచ్చాను. అంటే వెనక సైడ్ నుంచే గుడికి వెళ్ళి తినడానికి ఉంటుందంట, నాకు తెలియదు. తెలియక నేనేం చేశాను, ముందు వైపు నుంచి వెళ్ళే బస్ ఎక్కాను. కానీ వెనక సైడ్ నుంచి వెళ్తేను మనకు తినడానికి చాలా దగ్గరగా ఉంది. నేను పైన పోయినాక చూశాను అటు నుంచి వెనక గేట్ నుంచి, నాకు తెలియదు కదా. సో నన్ను వెనక నుంచి రా రాకుండా ముందు వైపు నుంచి బస్ ఎక్కి వచ్చినానమాట. కానీ మనకు నాకు తెలియని విషయం ఏంటంటే గుడి దర్శనం అయినాక వెనక సైడ్ నుంచి వెళ్తేనే తినడానికి అక్కడ దారి ఉంటుంది, చాలా దగ్గరగా ఉంది. కానీ తెలియకుండా నేను వచ్చేసినాం. సో అంటే ఇక్కడ తినడానికి వచ్చాను. వావ్, ఎంత బాగుంది లోటస్ ఇక్కడ, ఇంకా దేవుడు అన్ని దా చాలా అంటే చాలా బాగుంది. ఫుడ్ కోసం అయితే లోపలికి ఎంట్రీ అయినాం. చాలామంది తింటున్నారు. నాకు కూడా ఫుల్ ఆకలి వేస్తుంది. నైట్ ఎప్పుడో తిన్నాను కదా, ఇంకా ఫుల్ ఆకలిగా ఉంది, తొందరగా తిందామని అనుకుంటున్నాను. సో ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇంకా ఫుడ్ బాగుంది కానీ నాకు ఒక్కటి నచ్చలేదు. ఏంటి అంటే ఫుడ్లో తొందర తొందరగా ఇట్లా వేసి వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా సిస్టమేటిక్ కొంచెం కొంచెం మనం తిన్నంత వేస్తే బాగుంటుందని నాకు అనిపించింది, వేస్ట్ చేయకుండా. సో నాది ఒక్కటి నచ్చలేదు, మిగతా మాత్రం చాలా నచ్చింది.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ప్రతి ఐదు నిమిషాలకు ఒక బస్సు వచ్చేది. కానీ ఇప్పుడు అలా లేదండి. నాకు తిరుపతిలో నచ్చింది ఇంకొకటి ఏంటి అంటే లాస్ట్ టైంకి ఇప్పటికి బస్సులు లేవు అస్సలకి. అంటే అన్ని క్యాబ్లే ఉన్నాయి, పైసలకే పోనీకే ఉంది. నాకు తెలిసి బస్సులు గంటకు ఒక్కటి వేసారు. ఆ గంట సేపు వెయిట్ చేసి వెయిట్ చేసి ఎండలో అయితే ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయినా. అప్పటికి నడుచుకుంటూ వచ్చి మళ్ళీ అంతసేపు వెయిట్ చేయడం అంటే చాలా కష్టం అనిపించింది. సో ఫ్రెండ్స్, నాకు ఒక్కటి నచ్చలేదు బస్సు విషయంలో. ఒకటి ఫుడ్ ఎట్లా అంటే అట్లా వేసేస్తున్నారు. అంటే ఎట్లా అంటే అట్లా అంటే కానీ మనం అడిగి తిన్నంత వేయకుండా ఇట్లా వేసి చాలా చాలా ఫుడ్ వేస్ట్ చేస్తున్నారు అనమాట. సో అది ఇది రెండు నచ్చలే. సో బస్ కోసం అయితే వెయిట్ చేయడానికి చాలా అంటే చాలా టైం పడుతుంది. ఎందుకు లాస్ట్ టైం ప్రతి పది ఇరవై నిమిషాలకు ఒక బస్సు వచ్చేది, కానీ ఇప్పుడు అట్లా లేదు. ఏమనంటే క్యాబ్ కార్లు అవే కనిపిస్తున్నాయి. బస్సు ఉన్నాయి కానీ గంట రెండు గంటల కోసం ఒకటి వస్తుంది. అంతసేపు మనం వెయిట్ చేయలేము కదా. అంటే ఎండలో కొంత ఏజ్ పర్సెంట్ ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం కష్టము. నువ్వు వెయిట్ చేస్తే వెయిట్ చేయ, లేకుంటే లేదు, నీ ఇష్టం అన్నట్లు అక్కడ గంటకు ఒక బస్సు వేసిండ్రు. సో అదొకటి నాకు నచ్చలేదు. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగా లొకేషన్ చూడండి, దేవుంది. నేను ఇక్కడనే అన్ని వీడియోస్ కూడా తీసుకున్నాను, చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే వీడియో ఇక్కడితో సమాప్తం. నేనైతే దిగి కిందికి వెళ్తున్నాను. కాళహస్తి శ్రీకాళహస్తి వెళ్దాం అనుకుంటున్నాను రిటర్న్లో. ఇది దిగే కొండ నుంచి దిగేటప్పుడు నేను మామూలుగా మోకాలు నడతో వచ్చిన కాబట్టి నేను ఈ లొకేషన్ చూడలేదు, చూపించలే మీకు. ఇప్పుడు ఈ కాలినడకతో ఎటు నుంచి అయితే నడుచుకుంటూ వచ్చానో అటు నుంచే బస్సు వెళ్తుంది చూడండి. ఇక్కడితో నా వీడియో సమాప్తం. నెక్స్ట్ కాళహస్తి వీడియో పెడతాను. బాయ్.